అందరికీ నమస్కారం. చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో చాలా రకాల విత్తనాలు నాటబోతున్నామండి. ఇన్ని రకాల విత్తనాలు ఒకేసారి నాటడం ఇదే ఫస్ట్ టైం మేము. సో ఇక్కడ ముందుగా అన్ని టబ్బులు సిద్ధం చేసి పెట్టుకొని వాటిలో మట్టి మిశ్రమాన్ని కలిపి పెట్టేసుకొని అన్ని విత్తనాలు తీసి పెట్టుకున్నాము. సో అన్నీ ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వే వేసుకోవడమే. ఇక్కడైతే ముందుగా పెద్ద టబ్బులో ధనియాలు చల్లుకుంటున్నాము. మనకి రోజువారీ వంటల్లో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇంటి దగ్గర ఆల్రెడీ కరివేపాకు చెట్టు ఉంది. ఇంకా ధనియాలే అండి, ఎప్పుడు నాటుకున్నా సరే సరిగ్గా రాకోకుండా ఉంది కొత్తిమీర. సో ఈసారి కొంచెం బలంగా ట్రై చేస్తున్నాము. ఈసారి ఎలా వస్తాయో చూడాలి. ఇక్కడ పెద్ద టబ్బులో కొన్ని వేసుకొని ఇంకా కొన్ని మిగిలింటే ఒక ప్యాకెట్లో అలానే పక్కనున్న చిన్న కుండీలో కూడా వేసేసాము. సో ఇక్కడ ఇంకో టబ్బులో వచ్చేసి పలకలాకు వేసుకున్నామండి. ఇవన్నీ పలకలాకు విత్తనాలే. పక్కన ఇంకోటి చిన్న టబ్బు ఉంది. ఆ చిన్న టబ్బులో చుక్క కూర వేసుకున్నాము. చుక్కాకు అని కూడా అంటాం దాన్ని. సో చుక్కాకు విత్తనాలు, పలకలాకు విత్తనాలు, పలకలాకుని పాలకూర అని కూడా అంటారంటండి. మేమైతే పలకలాకు, చుక్కాకు ఇలానే అంటాం. ఇది వచ్చేసి చుక్కాకు విత్తనాలు. ఇవి కొంచెం పలకలాకు విత్తనాల కంటే కొంచెం లావుగా ఉంటాయి. సో వాటిని ఇలా నాటుకుంటున్నాము. మట్టి వేటికైనా సరే మట్టి కొంచెం మృదువుగానే ఉండాలండి. మనం వే తీసుకునే రేషియో అంటే ఇసుక, ఆవు పేడ ఇలా తీసుకున్న మిశ్రమాన్ని మరి గట్టిగా కాకోకుండా కొంచెం లూజుగా మట్టి ఉండేటట్టు చూసుకొని అందులో విత్తనాలు వేసుకుంటే కొంచెం మొలకలు బాగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మొత్తం విత్తనాలన్నీ వేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నిటికీ పైన మట్టిని కప్పేయాలి. సో ఆ విత్తనాలన్నీ కొద్దిగా లోపలికి వెళ్ళేటట్టు అదిమేసి పైన మట్టిని కప్పేసుకోవాలి. మనకి అదే మట్టిని అలా సర్దుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం కావాల్సి వస్తుంది అంటే మాత్రం మరీ సపరేట్గా మనం మట్టి వేసుకోవాలి పైన.
ఇది ధనియాలు. ఈసారి ధనియాలు మాత్రం చాలా బాగా రావాలండి, చాలా గట్టిగా కోరుకుంటున్నాం మేమైతే. ఎప్పుడు వేసినా ధనియాలు చాలా డిసప్పాయింట్ చేస్తూ ఉంటాయి, సరిగా రావండి ఎందుకో. మీలో ఎవరికైనా ధనియాలు కొత్తిమీర పెంచే టిప్స్ ఏమైనా తెలిసింటే దయచేసి చెప్పండి. సో ఇక్కడ ధనియాలకు కొంచెం మట్టి అవసరమైంది. సో పైన వచ్చేసి ఇసుక జల్లుకుంటున్నాము, కొంచెం విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టు పైన అలా లైట్గా ఇసుక చల్లుకుంటే సరిపోతుంది. మరి మనం వాటర్ వేసుకున్న తర్వాత ఏవైనా కొన్ని విత్తనాలు బయటికి వచ్చింటే మాత్రం అక్కడ కొంచెం పైన మరీ మట్టి వేసుకుంటే సరిపోతుంది. సో అందులో చిన్న కుండీలో కూడా కొంచెం ఇసుక చల్లుకుంటున్నాము. పైన లేయర్ని ఎప్పుడే కూడా ఎక్కువ మందం వేసుకోకూడదండి, కొంచెం మొలకలు రావడానికి ఇబ్బంది పడతాయి. సో అంతా అయిపోయిన తర్వాత ఇలా వాటర్ చల్లుకోవాలి. విత్తనాలు తడిచేలాగా, విత్తనాల కంటే ఒక అర్ధమడు కింద నేల తడిచేలాగా నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, విత్తనాలు కుళ్ళిపోతాయి. ఇలా మొత్తం అన్నింటికి వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక కుండీలో క్యారెట్ విత్తనాలు అయితే వేసుకుంటున్నామండి. ఇవి క్యారెట్ విత్తనాలు. సో ఇవి ఎలా వస్తాయో చూడాలి. ఇవైతే ఒక సంవత్సరం కిందటి విత్తనాలండి క్యారెట్వి. సో అవి ఎంత మాత్రం వస్తాయో మేము కూడా చూడాలి. తర్వాత వచ్చేసి ఇవి బీట్రూట్ విత్తనాలు. బీట్రూట్ విత్తనాలు కూడా వేసుకోవాలనుకున్నాము. సో వాటి కోసం ఒక కుండి తీసుకొని దాంట్లో కొంచెం మట్టి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ముందుగా అయితే బీట్రూట్ వేయాలి అని అనుకోలేదు. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా బీట్రూట్ కనిపించాయి అలానే. సో వాటికి కూడా వాటిని కూడా వేసేద్దామనేసి ఇక్కడ కంపోస్ట్ని మట్టిని మొత్తం అన్నీ తీసుకొని బీట్రూట్ చల్లుకోవడానికి ఏర్పరుస్తున్నాం మొత్తం. ఇది ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించా కదా, ఇందులోనే మేము కిచెన్ వేస్ట్ వేసి దానిపైన మట్టి కప్పేసి ఇలా కంపోస్ట్ చేసుకుంటాం. సో అందులో కొంచెం తీసి వేస్తున్నాను దీంట్లోకి. అందులోనే మట్టి కలిపేసి ఉంటాం కాబట్టి మనం ఎక్స్ట్రాగా మరి మట్టిని అయితే మేమైతే యాడ్ చేసుకోలేదు. సో దాన్నే తీసుకొని అందులోనే వేసుకుంటాము. ఇంకా కావాలంటే దీంట్లోకి ఇసుక కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇసుక యాడ్ చేస్తే ఏమవుతుందంటే మట్టి కొంచెం లూజ్ అవుతుందండి. కొంచెం విత్తనాలు ఈజీగా రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మొత్తం మట్టినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఏమైనా పుల్లలున్నా తీసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి మట్టి మొత్తాన్ని. ఇక్కడ మట్టి ఇంకొంచెం లూజ్గా అవ్వాలన్న ఉద్దేశంతో ఇసుక కూడా కలుపుతున్నాము పైన. ఇప్పుడు ఇందులో మనం బీట్రూట్ విత్తనాలు వేసుకోవడమే. సో ఇవి కూడా ఒక సంవత్సరం కిందటి విత్తనాలండి, బీట్రూట్ విత్తనాలు కూడా. సో ఇవి ఎలా వస్తాయో చూడాలి. అలా వీటికి కూడా కొన్ని వాటర్ చినకరించుకున్నాము. సో ఇక్కడ అంతా అయిపోయాక అలా ఒకసారి కాకరకాయ చెట్టును లుక్కేస్తే కొన్ని కాకరకాయలు కనపడ్డాయి. సో ఇంక వాటిని తెంపేసుకొని వెళ్దామని వచ్చాము. ఇక్కడ బయట అయితే గేట్ బయట ఒక రెండు కనిపించాయి. సో ఇంకొకసారి లోపల వెతకాలి. లోపల కూడా ఉంటాయండి. ఎన్ని వెతికి వెతికి చూసినా కూడా ఒక్కటన్నా మిస్ అయి ఉంటుంది. సో కాకరకాయలు మాత్రం వస్తూనే ఉంటాయి, హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం కంటిన్యూగా. ఒక్క కాకరకాయే కాదండి, వంకాయలు, కాకరకాయలు, ఆకుకూరలు ఏవైనా సరే కంటిన్యూగా హార్వెస్టింగ్ అనేది ఉండనే ఉంటుంది. సో ఇంటి దగ్గర చెట్లు పెంచుకుంటే అలా ఏదోటి వస్తూనే ఉంటాయండి. సో మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి మొక్కలు పెంచుకోవడానికి. ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోండి. ఈ చెట్ల దగ్గరకు వస్తే ఆ ప్రశాంతతే వేరండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇది మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపించే నగ్న సత్యం మరి ఇది. చూసారా కాకరకాయలు ఎంత బాగున్నాయి కదా. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఎన్నో రకాల విత్తనాలు నాటుకోవడం అయిపోయింది. ఇక కాకరకాయలు తెంపుకొని వెళ్ళిపోవడమే. సో మీరు కూడా ఇంటి దగ్గర ఇలా ట్రై చేయండి. ఇంకో ముఖ్య విష ముఖ్యమైన విషయం ఏంటంటే మాత్రం ఆ ధనియాలు వేసుకునే పద్ధతి కానీ కొత్తిమీరను పెంచుకునే టిప్స్ ఏమైనా ఉంటే మాత్రం తెలిసిన వాళ్ళు దయచేసి తెలియజేయండి. మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలి, విత్తనాలు ఎలా వేసుకోవాలి ఏంటి అన్నది. సో ఆ విత్తనాలన్నీ మొలకలు వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇవి బుడ్డ కాకరకాయలు భలే టేస్ట్ ఉంటాయండి.
సో వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.